పాకిస్తాన్ జైల్లో ఒక భారతీయుడు అన్యాయంగా మరణించిన ఘటన భారతీయులను కలిచివేస్తోంది. గుజరాత్ కు చెందిన ఒక మత్స్యకారుడు ఈ జనవరి 2026లో పాకిస్తాన్ జైల్లో మృతి చెందాడు. అతను ఇప్పటికే 3 సంవత్సరాల క్రితం అంటే డిసెంబర్ 2022లో తన శిక్షను పూర్తి చేసుకున్నప్పటికీ ఇంకా విడుదల చేయలేదు. ఈ వార్త అన్ని సామాజిక వర్గాల మధ్య తీవ్ర ఆందోళన సృష్టించింది. భారత హక్కుల సంఘాలు, స్థానికులు మరియు కుటుంబ సభ్యులు ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నారు. మత్స్యకారుడు 2022లో సరిహద్దు దాటినప్పుడు పాకిస్తాన్ అధికారులు అతన్ని అరెస్టు చేశారు. అయితే అతని శిక్ష కూడా అదే సంవత్సరంలో పూర్తి అయింది. కానీ శిక్ష పూర్తయిన తర్వాత కూడా అతన్ని విడుదల చేయకపోవడం మానవ హక్కులపై పెద్ద చర్చలకు దారితీస్తోంది. స్థానికులు, కుటుంబ సభ్యులు అతనికి తగిన న్యాయం జరగకపోవడం, సుమారు 3 సంవత్సరాలుగా స్వేచ్ఛ లేకుండా ఉండడం బాధాకరమని పేర్కొన్నారు. వారు ఈ ఘటనకు సంబంధించి సరైన విచారణ జరగాలని, ఇలాంటి పరిస్థితులు మళ్లీ జరగకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. భారత హక్కుల సంఘాలు, సామాజిక కార్యకర్తలు భారత ప్రభుత్వానికి తక్షణం పాకిస్తాన్ పై ఒత్తిడి చేయాలని సూచిస్తున్నారు. ఇలాంటి ఘటనలు రెండు దేశాల మధ్య మానవ హక్కులపై తీవ్రమైన వివాదాలకు దారితీస్తాయి. నిపుణులు కూడా ఈ ఘటనపై స్పందిస్తూ భవిష్యత్తులో సరిహద్దుల వద్ద ప్రజల రక్షణ మరింత బలోపేతం కావాల్సిన అవసరం ఉందని తెలిపారు. అంతేకాదు, జైలు విధానాలు మానవ హక్కుల రక్షణకు సంబంధించిన అంతర్జాతీయ ప్రమాణాలను కూడా పరిగణలోకి తీసుకోవాలి. మత్స్యకారుడు కుటుంబం, స్థానికులు మరియు సామాజిక కార్యకర్తలు ఈ ఘటనపై నిరంతరం ఫోకస్ ఉంచుతున్నారు. వారు భారత ప్రభుత్వానికి పాకిస్తాన్ పై ఆందోళన వ్యక్తం చేస్తూ చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఈ గుజరాత్ మత్స్యకారుడి దారుణ మరణం మానవ హక్కుల విషయంలో తగిన చర్యల అవసరాన్ని మళ్లీ గుర్తు చేసింది. ఇలాంటి ఘటనలు మళ్లీ జరగకుండా రెండు దేశాల మధ్య సరిహద్దుల పరిస్థితులను మరింత సురక్షితంగా తీర్చిదిద్దడం అత్యంత అవసరం.